హలో అండి, welcome to Capital Amaravati Realtors. ఈరోజు మనం కంతేరు, తాడికొండ, కొప్పురావూరు, వెనిగళ్ళ, జొన్నలగడ్డ ఈ స్ట్రెచ్ అంతా కలిపి మనం వీడియోస్ చేద్దాం అనుకున్నాం కదండి. ఈ స్ట్రెచ్లో ఉన్న లోయెస్ట్ కాస్ట్ ల్యాండ్స్ అండ్ ఈ స్ట్రెచ్లో ఉన్న హైలైట్స్ కానీ ఇవన్నీ మనం ఈ వీడియోస్లో ఈ ప్లేలిస్ట్ ద్వారా మనం తెలుసుకుంటామండి. నిన్న ఒక వీడియో మనం పెట్టామండి. ఒకవేళ ఎవరైనా చూడకపోయింటే అది పార్ట్ 1 వీడియో అండి, అది చూడండి. ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, so that you will get all notifications అండి. మీ అందరికీ తెలిసిందే, మనం అనవసరమైన ల్యాండ్స్ కానీ వీడియోస్ కానీ చేయము, సో that disturbance కూడా మీకు ఉండదు బై సబ్స్క్రైబింగ్ అస్. ఈ సిరీస్లో మనము 10 వీడియోస్ దాకా చేస్తామని అనుకుంటున్నామండి ఈరోజు ప్లాన్ వరకు. So that don't miss our updates అండి. మీ ఇంటి దగ్గర నుండే సైట్ విజిట్స్ కానీ నాలెడ్జ్ కానీ ఇంప్రూవ్ చేసుకోండి, సో that మీరు సైట్ విజిట్కి వచ్చినప్పుడు ప్రాపర్ ప్లానింగ్తో ప్రాపర్ కన్విక్షన్తో మీరు చూస్తారు. దాన్ని బట్టి డెసిషన్ టేకింగ్ కూడా చాలా స్పీడ్గా ఉంటుందండి. ఇంకా మనం వీడియోస్లోకి వెళ్ళిపోతే ఈరోజు ఓన్లీ ప్లాట్స్ చూపించడం జరుగుతుందండి. ఈరోజు ప్లాట్స్ అయితే ఓన్లీ పంచాయతీ లేఅవుట్లో ఉన్న ప్లాట్సే చూపించడం జరుగుతుందండి. మనకి 200 గజాల నుంచి 920 గజాల వరకు తీసామండి. టోటల్గా 4 to 5 plots ఉన్నాయండి మనకి. వీడియో చివరి దాకా చూడండి, ఎండ్ వరకు, ఎందుకంటే ఏది మీకు మంచి ప్లాట్ అనిపిస్తుందో తెలియదు కాబట్టి. So that you can ask us confidently. A plot మీరు కావాలనుకున్నారో చెప్తే మేము మీకు చెప్పడానికి ఈజీగా ఉంటుందండి. వీడియో మొత్తం చూడండి. మనం ముందుగా కంతేరులో ఉన్నామండి. హైవే నుంచి ఇది మనకు వచ్చేసరికి ప్లాట్ 1.5 కిలోమీటర్స్ వస్తుందండి. మనం ఇలాగ వెళ్తుండగా మనకి ప్లాట్ మనకు వస్తుందండి. ఇదేనండి మనం ప్లాట్కి వెళ్ళే దారి. మనకి బ్రిక్స్ కంపెనీ ఉంటుందండి, మనకి తార్ రోడ్డు ఫేస్. ఆ బ్రిక్స్ కంపెనీ నుంచి మనకి 300 మీటర్స్ టు హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి మన ప్లాట్ వచ్చేసరికి. ఓవరాల్గా మన ప్లాట్కి వచ్చేసరికి 1.5 కిలోమీటర్స్ లోపు వస్తుందండి హైవే వచ్చేసరికి మనకి. ఇదంతా పంచాయతీ లేఅవుటేనండి. ఇదంతా పంచాయతీ లేఅవుటే. 33 అడుగులు డొంకండి, మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది వచ్చేసరికి మనకి 200 గజాల ప్లాట్ అండి. ఇదేనండి మన ప్లాటు. చక్కగా 36 బై 50 అడుగులండి. లోతు 50 అడుగులు, 36 అడుగుల వెడల్పు అండి. చక్కగా స్క్వేర్ బిట్ అండి. ప్లాట్ అయితే చాలా బాగుంటుందండి. స్క్వేర్గా ఈస్ట్ ఫేస్ అండి ప్లాట్ వచ్చేసరికి మనది. ఇది కేవలం మనకి 15,500 అండి, స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఎవరైనా ఇష్టపడితే దాన్ని బట్టి చూసి చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం కంతేరులోని మరొక ప్లాట్ దగ్గరికి వెళ్తున్నామండి మనము. ఇది వచ్చేసరికి 1.2 కిలోమీటర్స్ ఫ్రమ్ నేషనల్ హైవేనండి. దీనికి రెండు వైపులు రోడ్లు ఉంటున్నాయండి మనకి. ఒకవైపు తార్ రోడ్డు, ఇంకో వైపు వచ్చేసరికి మనకి నార్మల్ మట్టి రోడ్డు అండి. ఇదిగోండి మనకి కంతేరు మన అండర్ పాస్ అండి ఇది.
జాగ్రత్తగా చూసుకుంటే ఇది అండర్ పాస్ అండి. ఇవన్నీ మీకు ముందుగానే నాలెడ్జ్ ఉంటే ఏమవుతుందంటేనండి, ఫీల్డ్ విజిట్ రేపు చాలా ఈజీగా పలానా చోట పలానా లొకేషన్లో ఎంత ఉంది ఏంటనేది అర్థమైపోతే ఏంటంటేనండి, మీరు ఫోన్లోనే సగం డీల్స్. ఇది చాలామంది ఏంటంటే మీడియేటర్స్ ఫోన్లో ఒకటి చెప్తారండి, రియాలిటీలో ఇంకోటి ఉంటుందండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఇక్కడ ఎరాడికేట్ చేసేవచ్చండి. మీరు ఫోన్లోనే సగానికి సగం డీల్స్ అవుననో కాదనో డెసిషన్ తీసుకోవచ్చండి. అందుకనే ఇలాంటి వీడియోస్ మీకు బాగా హెల్ప్ అవుతాయండి. చూడడం వల్ల తీసుకుంటారు లేదనేది సెకండరీ అండి, బట్ ఇన్వెస్ట్ చేసే ముందు నాలెడ్జ్ అనేది ప్రైమరీ థింగ్ అండి. అయితే ఇప్పుడు ఇది 1.2 కిలోమీటర్స్ ఫ్రమ్ నేషనల్ హైవేనండి. 215 గజాలు ఒక ప్లాటు, 215 గజాలు ఒక ప్లాట్ అండి. రెండు పక్క పక్కనే ఉంటాయండి. రెండు కలిపి తీసుకోవాలన్నా కానీ 430 గజాలండి. సింగిల్ ప్లాట్ కింద తీసుకోవచ్చు. ఇదేనండి మన ప్లాటు, 430 గజాలండి టోటల్గా. ఇద్దరు కలిపి తీసుకోవాలన్నా తీసుకోవచ్చండి. కొలతలు కూడా చాలా బాగుంటాయండి. అయితే ఇప్పుడు మనకు వచ్చేసరికి నేషనల్ హైవే నుంచి 1.2 కిలోమీటర్స్, 200 మీటర్స్లో అటు తార్ రోడ్ అండి. ఇది వచ్చేసరికి మనకి డాక్టర్ గారి గెస్ట్ హౌస్ అండి. ఇప్పుడు ఆ ఎదర మనకి కనిపించేది తార్ రోడ్ అండి. ఈ రోడ్డు ఎండినా కనిపిస్తుంది కదండి మనకి తార్ రోడ్ అండి ఇది. అలాగే మనకి ఇది రైట్ సైడ్ తార్ రోడ్ అయితే లెఫ్ట్ సైడ్ కూడా మట్టి రోడ్డు ఉందండి. అదిగోండి ఆటో వెళ్తుంది చూసారండి, తార్ రోడ్డు. ఇటు లెఫ్ట్ సైడ్ చూస్తే ఇటు మట్టి రోడ్డు అండి. ఆ తాడి చెట్లును పెద్ద చెట్టు ఉంది కదండి, అక్కడ మట్టి రోడ్డు అండి. కొంచెం ఇదైతే డెవలప్ అయిందండి, రెసిడెన్షియల్ అయితే డెవలప్ అయింది, అంత బాగానే ఉంది. వెనకాల కనిపించేది మనకి రెయిన్ ట్రీ పార్క్ అండి, చాలా దగ్గరగా ఉందండి చూస్తే. అదండి తార్ రోడ్డు కూడా, ఇటు మట్టి రోడ్డు కూడా తార్ రోడ్డు శాంక్షన్ అయిందండి. ఇక్కడ పక్కనే మనకి 18 ఏకర్స్ వేదాంత హాస్పిటల్ వాళ్ళు తీసుకున్నారండి, మనకి ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనకి మన ఇది దీని దగ్గర అండి, రైల్వే అండర్ పాస్ దగ్గర, కొప్పురావూరు రైల్వే అండర్ పాస్ దగ్గర అండి. దానికి ఆనుకొని ఉన్న వెంచర్ అండి ఇది, పంచాయతీ వెంచరు. దీనికి ఇది వచ్చేసరికి మనకి 920 గజాలండి. హైవే నుంచి దగ్గరగా కావాలనుకునే వాళ్ళకి ఇది మంచి బిట్ అండి. 920 గజాలండి, హాఫ్ కిలోమీటర్ ఫ్రమ్ నేషనల్ highway. ఇది ఇక్కడ వచ్చేసరికి మనకి 16.5 చెప్తున్నారండి. ఇప్పుడు మనకి ఆనుకొని మన బిట్టుగా ఆనుకొని విల్లా ప్రాజెక్ట్ అండి. సగం కన్స్ట్రక్షన్ చేసి ఆగున్నవి, ఆగిపోయిందండి లాస్ట్ టైం గవర్నమెంట్ చేంజ్ వల్ల. ఏమన్నా రెజ్యూమ్ చేస్తే చేయవచ్చు, but we are not sure అండి. బట్ హైవేకి అయితే చాలా దగ్గర అండి. ఇప్పుడు ఆ వెనకాల మనకి బిల్డింగ్ కనిపిస్తుంది కదండి, అక్కడ దాని ఎదురుమే హైవేనండి. జస్ట్ ఈ అండర్ పాస్ క్రాస్ అవ్వడం హైవేనండి, చాలా దగ్గరగా ఉంటుందండి. 920 గజాలండి. ఆల్రెడీ మనకి ఇది మన బిట్టుగా ఆనుకొని వేరే అపార్ట్మెంట్ ఉందండి లోపలికి.
ఇదిగోండి మన బిట్ను ఆనుకొని అది అక్కడ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదండి, దానికి ఆనుకొని మన అపార్ట్మెంట్స్ అండి. అది మనకి చాలా దగ్గరగా ఉందండి. రెసిడెన్షియల్ బాగా డెవలప్ అయిందండి. మనకంతా బాగానే ఉందండి. ఇక్కడ ఈ బిట్ కూడా బాగానే ఉంది, మనకి మంచి ధరలో వస్తుందండి. ఇటు క్యాపిటల్కి ఇటు హైవేకి మధ్యలో ఉందండి. సో ఇబ్బంది లేకుండా, అంటే రిస్క్లెస్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఇటు హైవే మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు, ఇటు క్యాపిటల్ మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదండి. రెండింటికి మధ్యలో ఉంది కాబట్టి అండ్ మంచి రేట్లో వస్తుంది కాబట్టి ఇది 16.5 చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉందండి, కూర్చొని మాట్లాడొచ్చు, పెద్ద బిట్టు కాబట్టి. 920 గజాలండి. ఇది మనకు వచ్చేసరికి మనకి దక్షిణం ఫేస్ వస్తుందండి మనకి. అదండి, ఇదేనండి మనకి బిట్. 920 గజాలండి టోటల్గా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please respect our hard work అండి. Please subscribe to our channel, share చేయండి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే. మనం only genuine lands and genuine డీల్సే పెడుతున్నామండి. Please subscribe to our channel అండి. ఈ సిరీస్ మొత్తం ఇదే, ఈ ఒక సిరీసే కాదండి, మనం ఇంకా ఈస్ట్ బైపాస్ కానీ అవుటర్ రింగ్ రోడ్డు కానీ ఇవి కూడా ఒక సిరీస్ లాగా కాన్సన్ట్రేటెడ్గా వాటి మీద తిరుగుతూ తిరుగుతూ ఉంటే మనకు ఒక క్లారిటీ వస్తుందండి. సో మనం ఇవన్నీ సిరీస్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే మనం ఓన్లీ డెడికేటెడ్ టు amaravati కాబట్టి amaravati చుట్టుపక్కల ఉన్నవే మనం తీయాలి కాబట్టి సో మనం ఈ చుట్టుపక్కల మొత్తం మనం వడగట్టేద్దాం మేము డిసైడ్ అయ్యామండి. మీరు మాతో కలిసి జర్నీ చేస్తే మీ సపోర్ట్ మాకు ఉంటే చాలండి. Thank you so much for watching our video అండి. Please subscribe to our channel అండి.